శ్రీ మాత్రే నమః. శ్రీ శివాయ గురువే నమః. గృహం ప్రతి ఇల్లాలికి, ప్రతి గృహిణి తనకంటూ ఓ సొంత ఇల్లు కావాలని కోరుకుంటూ ఉంటుంది. ఈ వీడియో కొసదాకా చూడండి. ఇంట్లో వాస్తు దోషాలు లేకుండా ఎలాంటి ఇల్లు? గృహమే కదా స్వర్గసీమ. ప్రతి గృహిణికి మంచి వాస్తుతో ఉన్న ఇల్లు, సిరి సంపదలతో కలకలలాడుతూ ఉండే ఇల్లు కావాలని ప్రతి గృహిణి కోరుకుంటూ ఉంటుంది. అది స్వంత ఇళ్ళైనా రెంట్ ఇళ్ళైనా సరే, ఇల్లు మారేటప్పుడు అంటే సొంత ఇంటి గృహప్రవేశం చేసినప్పుడు కానీ, లేని పక్షంలో రెంట్ ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కానీ మీరు ఈ నియమాన్ని తప్పక పాటించండి. ఇల్లు చేరినప్పుడు ఇంట్లో అందరూ కలిసి కాశీఖండం, ఈ కాశీఖండములోని మూడవ అధ్యాయాన్ని చదవండి. మిగిలిన వారు వినండి. కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఈ కాశీఖండములోని మూడవ అధ్యాయము చదివినా లేక వినినా ఇలా చేస్తే ఇంట్లో ఎటువంటి వాస్తు దోషాలన్నీ తొలగిపోయి సిరి సంపదలతో సంతోషంగా జీవించగలరు. వాస్తు దోషాలు మనిషిని వెన్నంటి ఎన్నో బాధలకు లోను చేస్తూ ఉంటాయి. వాస్తు దోషాలు తొలగాలంటే తప్పక కాశీఖండంలోని మూడవ అధ్యాయాన్ని చదవండి. మీరు ఇంటిలో గృహప్రవేశం చేసిన తరువాత నమ్మి ఆచరించిన వారికి ఫలితం వస్తుంది. ఇల్లు ఎప్పుడైనా మారేటప్పుడు బుధవారం, గురువారం, శుక్రవారాలు చాలా మంచివి. చాలామంది ఆదివారం మారుతూ ఉంటారు, ఉద్యోగస్తులు వీలవుతుందని. కానీ చాలా వరకు బుధ, గురు, శుక్రవారాల్లోనూ ఇల్లు మారండి. సోమవారం కూడా పర్వాలేదు. నక్షత్రాలు విదియ, తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి. శుక్లపక్షం త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి. ఎక్కువ ఇల్లు మారేటప్పుడు ఈ ఏ రోజు మంచిది, ఏ నక్షత్రం మంచిది అనేది చూసుకొని మారటం చాలా ముఖ్యం. ప్రతి ఇంట్లో ఆడవారు సుఖ సంతోషాలతో జీవించాలని, సకల సౌభాగ్యాలు సౌభాగ్యాలు కలగాలని కోరుకుంటూ ఉంటారు కదా. మరి ఈ నియమాలు పాటిస్తే మీకు మీరు అనుకున్న ఆ ఇంటి వాస్తు మీకు అనుకూలంగా మారుతుంది. ఆ పార్వతీ పరమేశ్వరుని అనుగ్రహముతో అందరూ ఆ ఇంటిలో సంతోషంగా జీవించాలని అనుకునేవారు తప్పక ఈ పద్ధతులను ఆచరించండి.